Hi friends, welcome to my channel Master Guide. మీలో ఎవరైతే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, ఈ వీడియోపై మీ ఉద్దేశాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగైతే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి అయితే వస్తుంది. అప్పుడు మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ కాకుండా చూడగలరు. మీరు తమ్నేల్ అయితే చూసే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ వచ్చిన వారు త్రిబుల్ IT బదులు మామూలు కాలేజ్ చేరడం మేలు. ఎందుకంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయంటే మీరు చాలా తెలివైన వాళ్ళు అయి ఉంటారు. అందుకే మీకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి. మీరు కనుక మామూలు ఇంటర్మీడియట్ కాలేజ్ అయితే చేరితే మీకు వారు జేఈ మెయిన్స్కి, ఎంసెట్కి అయితే కోచింగ్ ఇస్తారు. ఇక్కడ త్రిబుల్ IT కంటే అక్కడ బెటర్ ప్లేస్మెంట్స్, బెటర్ ఫ్యూచర్ అయితే ఉంటుంది. మీకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయంటే మీరు చాలా తెలివైన వాళ్ళు అయి ఉంటారు. మీరు కనుక ఇంకొంచెం కష్టపడితే మీకు జేఈ మెయిన్స్లో కానీ, లేదంటే జేఈ అడ్వాన్స్లో కానీ, ఎంసెట్లో కానీ మంచి ర్యాంక్ వస్తుంది. దానివల్ల మీకు ఫ్యూచర్లో ప్యాకేజెస్ అయితే హెవీగా వస్తాయి. నేను మిమ్మల్ని త్రిబుల్ ఐటీలో చేరొద్దనట్లేదు. మీలో ఎవరైతే కొంచెం స్తోమత ఉండి డబ్బులు పెట్టుకోగలం అనుకునే వాళ్ళు ఇంటర్మీడియట్ కాలేజ్ చేరితే కనుక మీకైతే మంచి ఫ్యూచర్ ఉంటుంది. మేము పెట్టుకోలేము, మా దగ్గర అంత డబ్బు లేదనుకునే వాళ్ళు మాత్రం త్రిబుల్ ఐటీలో కంటిన్యూ అయిపోవచ్చు. వాళ్ళకు కూడా మంచి ప్యాకేజెస్ అయితే వస్తాయి. కాబట్టి త్రిబుల్ IT అనేది స్టేట్ లెవెల్, కానీ ఇంటర్మీడియట్లో మీరు జేఈ మెయిన్స్ వాటికి ప్రిపేర్ అయితే అది national level, top most national level కాలేజెస్లో అయితే మీకు సీట్ వస్తుంది. ఈ త్రిబుల్ IT అయితే మన స్టేట్ లెవెల్ వరకే సీట్ వస్తుంది. ఇది కేవలం నా సలహా మాత్రమే. మీరు చేరాలనుకుంటే ఖచ్చితంగా చేరవచ్చు. మీరు ఇది పాటించాలనుకుంటే నా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you friends.